అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం DSC అభ్యర్థుల కోసం ఉచితంగా శిక్షణ ఇవ్వనుంది. DSC పరీక్షల ఉచిత శిక్షణకు వెనుకబడిన తరగతులు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి తిరుపతిలో ఉచిత శిక్షణ ఇవ్వబోతున్నది. దీనికోసమని మూడవ తేదీ నుంచి పదవ తేదీ లోపల దరఖాస్తులు చేసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూడవ తేదీ నుంచి పదవ తేదీ ఐదు గంటల లోపల దరఖాస్తు చేసుకోవాలి. రెండు వందల మంది విద్యార్థులకు ఇక్కడ ఉచిత శిక్షణ ఇవ్వనున్నారు. ఉచిత శిక్షణ ఈ నెల అంటే జూలై పదవ తేదీ పదహైదవ తేదీ నుంచి అరవై రోజుల పాటు ఉంటుంది. ఈ ఉచిత శిక్షణతో పాటు స్టైఫండ్ కూడా ఇవ్వనున్నారు. స్టైఫండ్ మరియు స్టడీ మెటీరియల్స్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ ఇక్కడ ఉచితంగా ఇవ్వనున్నారు. ఎవరైతే బీఈడిలో ఉత్తీర్ణులై ఉన్నారో వారు వారి బయోడేటాతో పాటు బీఈడి ప్రొవిజనల్ సర్టిఫికేటు, పదవ తరగతి ఇంటర్ మరియు డిగ్రీ మార్కు లిస్టులు, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు మరియు తల్లిదండ్రుల వార్షిక ఆదాయం లక్ష రూపాయల లోపల ఉన్న ఆ సర్టిఫికేటు, ఆధారు, బ్యాంక్ పాస్బుక్కు మరియు మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోలను జతపరిచి DSC అభ్యర్థులు ఈ నెల పదవ తేదీ లోపల ఆంధ్రప్రదేశ్ బీసీ స్టడీ సర్కిల్కి అందజేయవలసి ఉంటుంది. ఇది తిరుపతిలో ఈ ఉచిత DSC శిక్షణ ఇవ్వనున్నారు. మీ అప్లికేషన్స్ అన్నీ కూడా ముత్యాలరెడ్డిపల్లిలోని శ్రీకృష్ణ నగర్లో ఉన్న బీసీ స్టడీ సర్కిల్లో అందజేయవలసి ఉంటుంది. పదవ తేదీనే గడువు తేదీ. సో పదవ తేదీ లోపలే మీరు ఖచ్చితంగా మీ అప్లికేషన్లను అందజేయవలసి ఉంటుంది. పదహైదవ తేదీ నుంచి ఉచిత శిక్షణ ప్రారంభిస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. దీనివల్ల అందరికీ ఉపయోగపడుతుంది.